रघुनाथाय नाथाय सीताय पते नमः। सर्वमंगलमांगल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके देवी नारायणि नमोऽस्तुते। शिवशम्भोराज्ञः प्रवर्तमानस्याद्य ब्राह्मणः द्वितीये परादेशे कल्पे श्रीमान् श्रीमतः श्री राजा रामचंद्रदेवता कर्पूर महा राजा वरुणो ध्रुवं देवो बृहस्पति ध्रुवन्तेन्द्रश्चाग्निराष्ट्रं धारयतां ध्रुवम्। मुहूर्त शुभमुहूर्त। देवाय नमो ज्येष्ठाय नमः श्रेष्ठाय नमः रुद्राय नमः कालाय नमः कलविकरणाय नमः बलविकरणाय नमः बलाय नमो बलप्रमथनाय नमः सर्वभूतगमनाय नमः मनोन्मनाय नमः घोरेभ्यो तघोरेभ्यो घोरघोरतरेभ्यः सर्वेभ्यो सर्वसर्वेभ्यो नमस्ते सुरद्रुपेभ्यः।
దుర్గరమన్ దుర్గా దుర్గా.
अरिष्टनेमिः स्वस्ति नो बृहस्पतिर्दधातु।
ఇట్లా వస్తుంది ఒకటి అందరు అమ్మ ఇట్లా చూడండి. ఉందా?
వస్తలేదా?
ఇట్లా అందరూ వస్తుంది. ఇవన్నీ కట్టినాక
తోరణాలు పెట్టేటట్టు ఒకటి.
ఒకటి ఇప్పుడు పట్టుకోండి ఆకులు కొన్ని మంచి కొన్ని మంచి కొన్ని ఆకులు పట్టుకొని తెచ్చుకోండి.
ఆకుల్ని తెంపిని
పెళ్ళి.
आज कर लेती आज कर लेती
మనం
ఇది ఇది అందరికి ఇస్తే దందాన్ని పెట్టేస్తుంది ఇది.
ఇలా జాకు.
ఇది కొన్ని అడుగురాలే, వీడికెళ్ళి కట్టురాలి కొన్ని, కొన్ని అడుగురాలా, కొన్ని ఇటు రాలా. ఈ కొ- ఈ కొరకెళ్ళి ఇటు ఇటు వస్తున్నాయి, వెళ్తున్నాయి, అవి రాస్తున్నాయి, వస్తలేవు.
ఏం కాదు.
ఏడు అది అటు ఇవి ఇవి కరెక్ట్ వేస్తున్నాయి, అక్కడ వస్తున్నాయి బరాబర్.
మొత్తం అవి
ఆ, అవి అడుగురాలా, అడుగురాలి.
మరి ఇటు జరుపు, ఇటు జరుపు, ఇటు జరుపు.
పెట్టండి, పెట్టండి.
పెట్టేయండి, ఏం కాదు. పెట్టండి, మీరు పెట్టండి. ఏం కాదు, ఏం కాదు. పెట్టండి.
పెట్టేయండి మీరు.
కట్ చేస్తే అయిపోయింది.
చెయ్యదు, అది
దాని కింద ఉన్న గ- పక్కకు ఉన్నాయి, బావి పక్కకు ఆకులు, పెద్ద ఆకులు అవి ఉన్నాయి అక్కడ. అట్లా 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 అంటే ఒక కొమ్మ వేసుకో.
ఎట్లా పడుతున్నాయి?
ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవివద్బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేదవేద్యాయ వేద్యాయ మేధశ్యామలమూర్తయే పుంసాం మోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. హిరణ్యపాత్రం మధోః పూర్ణం దదాతి మదవ్యోధానీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. బోల్ రాజా రామ చ ప్రతిష్టతి స్తోత్ర జుహోతి విష్ణవే స్వాహ యజ్ఞాయ స్వాహ ప్రతిష్టాయై స్వాహేతి. దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. జనకాత్మజాయ విద్మహే రామపత్ని చ ధీమహి తన్నః సీతా ప్రచోదయాత్. దాశరథాయ విద్మహే రామానుజాయ ధీమహి తన్నో లక్ష్మణ ప్రచోదయాత్. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాదేవతర్బ్రహ్మణో దేవతర్బ్రహ్మా జపో మే అస్తు సదా శివోం. యో వేదాదోస్వర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనః स యః పరః స మహేశ్వరః. శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. తస్మిన్ వేదోక్తం పరిపూర్ణం రామచంద్రకటాక్ష సిద్ధిరస్తు. రామ.
बोल सीता माता की, पवन सुत हनुमान की, पवन सुत हनुमान की, राजा रामचंद्र भगवान की జై. శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఉండండి ఉండండి, అది లడ్డు చేస్తుంది మంచి పద్ధతి స్వీట్ అని. అరే ఆయన ఏమైండు? వస్తుంటాడు పిల్లగాడు వస్తుంటాడు. ఆగు నరేష్ పంపించినామంటే.
చిచ్చా చిచ్చా.
పోయిందా?
చెప్పిన చెప్పిన.
మా లెక్కన ఉపనయనము ఇప్పుడు మహారాష్ట్రలో ఉన్నది ట్వంటీ సిక్స్త్.
ఆహా.
రాజా రామచంద్ర భగవానికి. రాముడి కళ్యాణ సందర్భంగా పచ్చని పందిరి వేయడం ప్రసాదాన్ని, లడ్డు ప్రసాదాన్ని భక్తులకు రామ కళ్యాణ సందర్భంగా ఏదైతే ఇస్తామో దాన్ని అందరికి కూడా ప్రసాదంగా ఇవ్వడం జరుగుతున్నది. ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం లాగా దిగ్విజయంగా రామ కళ్యాణాన్ని నిర్వహించుకొని ఆ యొక్క రామచంద్రుడి అనుగ్రహాన్ని అందరం కూడా పొందుదాం. జై బోల్ రాజా రామచంద్ర భగవాన్. గత సంవత్సరాల కంటే కూడా ఎంతో శ్రమను ఓర్చి ఈ సంవత్సరం ఇంకా ఇంకా వైభవంగా చేయాలనే ఒక తపనతోటి కళ్యాణాన్ని నిర్వహిస్తున్నాం.
ఒకసారి నిలబడండి స్వామి.
అటువంటి కళ్యాణి విశ్వ కళ్యాణం కోసం అయోధ్య రామయ్య కూడా బాలరాముడి విగ్రహ ప్రతిష్ట జరగడం జరిగింది కాబట్టి రాముడి ప్రతిష్ట అయిన తర్వాత జరిగే కూడా ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటి అని అంటే బాలరాముడి ప్రతిష్ట అయోధ్యలో జరిగిన తర్వాత వస్తున్న మొదటి కళ్యాణం ఇది విశేషం. ఎన్నో గత దశాబ్దాలుగా దశాబ్దాలుగా కుంటుపడి ఉన్న ఆ యొక్క ఏదైతే రామాలయ నిర్మాణం అయోధ్య ప్రతిష్ట ఉందో అది సాకారం చేసుకున్న తర్వాత మన జనవరి ఇరవై రెండు సాకారం అయింది. దాని తర్వాత వస్తున్న మొదటి కళ్యాణం కాబట్టి మనం అందరం కూడా ఉత్సాహంగా రెట్టింపు ఉత్సాహంతో ఈ యొక్క కళ్యాణాన్ని నిర్వహించుకొని రాముడి అనుగ్రహాన్ని పొందవలసిందిగా అందరినీ కోరుతున్నాం. నవనాథపుర ప్రజానీకము, పరిసర ప్రాంత ప్రజానీకం అందరూ కూడాను ఈ యొక్క రామ కళ్యాణ కార్యక్రమంలో పాల్గొని సీతారామచంద్రుల యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా తెలియజేస్తున్నాం. రాజా రామచంద్ర భగవానికి, సీతామాతా కీ జై, బోల్ పవన సుత హనుమాన్ కీ, లక్ష్మణ ప్రభువు కీ శుభ సుఖినో భవంతు.
ప్రముఖ ప్రఖ్యాత పుణ్యక్షేత్రమైనటువంటి నవనాథ సిద్ధేశ్వర గుట్టపైన ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల కళ్యాణ ఉత్సవాలకు, రేపు జరిగే శ్రీరామ సీతారాముల కళ్యాణ ఉత్సవాలకు బ్రహ్మాండంగా నూతన కమిటీ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. రేపు ఉదయము ఏడున్నర గంటల నుండి స్వామివారికి ఎదుర్కోవడంతో ప్రారంభమయ్యే ఉత్సవాలు పద పదకొండు పదకొండు పదకొండున్నర మధ్యలో కళ్యాణం ప్రా తొమ్మిదిన్నర మధ్యలో కళ్యాణం ప్రారంభమై బ్రహ్మాండంగా ఉత్సవాలు కొనసాగుతూ ఉన్నాయి. దీనికి సందర్భంగా నూతన కమిటీ బ్రహ్మాండంగా ఏర్పాటు చేస్తూ ఉన్నది. మరియు ఉదయం తొమ్మిది గంటల నుండి అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా నిరంతరంగా సాయంత్రం వరకు కొనసాగుతూ ఉంటుంది. దాదాపు లక్ష నుంచి లక్ష యాభై వేల మంది భక్తులు వస్తారని అంచనా వేస్తున్నాం. దానికి అనుగుణంగానే ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అలాగే భక్తులందరికీ కూడా చల్లని నీరు, ఎండాకాలం సందర్భంగా చల్లని నీటి వసతి ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అలాగే నూతనంగా నిర్మించినటువంటి షెడ్డు నందు అన్ని భక్తుల సౌకర్యార్థం కూలర్లను కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. మరియు ఆర్టీసీ వారి సహకారంతో నిన్ననే మన వినయ్ రెడ్డి గారితో చర్చించి కింది నుండి మనం మీ బస్సులను కూడా ఒక మూడు బస్సులను వాళ్ళు అరేంజ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆటోల ద్వారా అయితే ట్రాఫిక్ జామ్ అయి ప్రమాదాలు జరిగే ఆస్కారం ఉంది కాబట్టి మేము బస్ బస్సులను అనగానే బస్సులను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక ఇకపోతే ఇంకా చాలా ఇంకా ఆర్కెస్ట్రా ప్రోగ్రాం భక్తుల కోసం ఆర్కెస్ట్రా ప్రోగ్రాం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా భక్తులందరూ కూడా విజ్ఞప్తి, లక్షలాదిగా తరలివచ్చి ఆ సీతారాముల కళ్యాణాన్ని వీక్షించి ఆ సీతారాముల కృపకు మీరందరూ కూడా పాత్రలు కావాలని కోరుకుంటూ మీ ఎన్సిఎన్ ఛానల్ ద్వారా అందరికీ కూడా మరొకసారి మా నూతన కమిటీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జై శ్రీరామ్.
జై.
జై శ్రీరామ్. అందరికీ కూడా పట్టణంలో గల సుప్రసిద్ధమైనటువంటి ఆలయం శ్రీ నవనాథ సిద్ధేశ్వర స్వామి ఆలయం. రాంప్రసాద్ మహారాజ్ అయినటువంటి ఆయన చిరకాల కళ. ఎందుకంటే ఈ ఆలయం అనేటువంటిది అయోధ్య నుంచి తెచ్చినటువంటి విగ్రహాల ద్వారానే లోపల విగ్రహాలను ఏర్పాటు చేసి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది యాభై రెండు మధ్యకాలం నుంచి కూడా ఇక్కడ శివపార్వతుల కళ్యాణంతో పాటుగా రామనవమికి సంబంధించినటువంటి కళ్యాణం కూడా నిర్వహించడం ఆనవాయితీ. అట్లాగే గురువుగారు అయినటువంటి వేదాంత గోపికృష్ణ గారు వారు కూడా ఇక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి కూడా కళ్యాణం నిర్వహించడం చాలా విశేషం. మరి ఇటువంటి కళ్యాణం భద్రాచలాన్ని భద్రాచలంలో ఉన్నటువంటి శ్రీరామచంద్రుడి కళ్యాణం ఏ విధంగా అయితే ఉంటుందో మరి ఆ విధంగా కనుల పండుగగా జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చుట్టుపక్కల పరిసర ప్రాంతాల వారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి కళ్యాణాన్ని తిలకించి మీరు పునీతులు కావాల్సిందిగా కోరుతున్నాం. ఈ కళ్యాణ వేడుక అనేటువంటిది ఉదయం నుండి ప్రారంభమవుతుంది. మొదట మంగళ స్నానము, తర్వాత వివాహ క్రతువు, సాయంకాలం అమ్మాయి అబ్బాయి అప్పగింతలు కూడా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దూర ప్రాంతాల వారికి ఎవరైనా మధ్యాహ్నం వరకు అందుబాటులో లేకున్నా సాయంకాలం ప్రాంతం వరకైనా వచ్చి ఈ కళ్యాణంలో పాల్గొనాలని అందరినీ కోరుతూ అందరికీ కూడా శ్రీరామనవమి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ శుభం భవతు.
ఆర్మూర్ నవనాథపుర పట్టణంలో ప్రఖ్యాతిగాంచిన నవసిద్ధుల గుట్ట పైన ప్రతి సంవత్సరం లాగానే రామకళ్యాణం మహావైభవంగా నిర్వహించడానికి ఏర్పాట్లు జరుగుతున్నవి. ఈ సంవత్సరం కొత్త ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో షెడ్డు నిర్మాణము, ఇతర నిర్మాణాలు కూడా వైభవంగా చేసి ఈ యొక్క కళ్యాణం ప్రతిసారి కంటే కూడా ఇంకా ఘనంగా ఇంకా ఘనంగా చేయాలని ఒక తపనతోటి చేస్తున్నారు. చాలా సంతోషము. అందులో భాగంగా ఈరోజు పందిరి వేయడం జరిగింది. సూర్యోదయ పూర్వమే పచ్చని పందిని ఏర్పాటు చేయడము, తర్వాత కళ్యాణ వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఉత్సవ కమిటీ అందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. రేపు ఉదయం తొమ్మిది గంటల నుండి స్వామివారికి ఎదుర్కోలు కార్యక్రమము, జీవకోనేరు దగ్గర మంగళ స్నానము, ఆ తర్వాత కళ్యాణ ఘట్టము, పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు సుముహూర్తానికి సీతారామచంద్రుల యొక్క కళ్యాణ మహోత్సవము, దాని తర్వాత రామయజ్ఞము, శ్రీరామయజ్ఞం ప్రతిసారిలాగానే రామయజ్ఞం ఉంటుంది. ఆ రామయజ్ఞ పూర్ణాహుతికి కూడాను నందిపేట పల్గుట్ట రాములు మహారాజు గారు, అదేవిధంగా మల్లారం కృష్ణ మహారాజు గారు, ఈ ప్రాంతంలో ఉన్న మహారాజులందరూ కూడా రావడం జరుగుతుంది.
మల్లారం కృష్ణమరాజు.
పూర్ణ మహాపూర్ణాహుతిలో పాల్గొంటారు. అదేవిధంగా ఇక్కడ భక్తులందరూ కూడా కనువిందు అయ్యేట్టుగా మంచి ఆర్కెస్ట్రా ప్రోగ్రాం ఏదైతే ఉందో దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా చేస్తున్నారు. తర్వాత ప్రొద్దున ఉదయం తొమ్మిది గంటలకే అన్న ప్రసాదం అనేది ఆరంభమవుతూ ఉన్నది. ఎందుకంటే అన్ని దానాల్లో కంటే కూడాను అన్నదానం మిన్న అని అన్నారు. అన్నదానం అనేది వివాహం, వివాహం అంటేనే విందు కాబట్టి వీళ్ళందరికీ కూడాను అన్ని విందులు వేరు, ఈ యొక్క రామచంద్రుడి యొక్క వివాహ విందు వేరు. కాబట్టి అటువంటి విందును తొమ్మిది గంటలకే ఆరంభం చేస్తున్నాం. అది సాయంకాలం వరకు కూడాను కొనసాగుతుంది. ఈ యొక్క కళ్యాణ ఘట్టంలో పాల్గొనండి, ఆ యొక్క రాముడి యొక్క ప్రసాదాన్ని కూడా స్వీకరించండి. అందరూ కూడా సుభిక్షంగా ఉండాలి అని, ఆ యొక్క రాముడి అనుగ్రహం అందరికి కూడా ఉండాలని ప్రార్థిస్తూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.